రాష్ట్ర చరిత్రలోనే ఎన్నడూ లేని విధంగా బీసీలకు మేలు చేసింది సీఎం జగన్ మాత్రమేనని బీసీ సంఘాల నాయకులు పేర్కొన్నారు.
బీసీలకు జరిగిన మంచిని వివరిస్తూ రాష్ట్ర వ్యాప్త పర్యటన చేస్తున్న పలు బీసీ సంఘాల నాయకులు పెదకూరపాడు నియోజకవర్గంలో పర్యటించారు. పెదకూరపాడు నియోజకవర్గంలో జరిగిన అభివృద్ధి, బీసీ కులాలకు అందిన సంక్షేమ పథకాలపై స్థానిక ఎమ్మెల్యే నంబూరు శంకర్రావుని కలిసి కృతజ్ఞతలు తెలిపారు. ఈ సందర్భంగా ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో బీసీ జేఏసీ అధ్యక్షులు అంగరీకుల ఆదిశేషు యాదవ్, శాలివాహన కార్పొరేషన్ చైర్మన్ మండెపూడి పురుషోత్తం, వడ్డెర పరిరక్షణ సమితి chairman Devalla Venkat, Mudiraj corporation chairman Shri Narayana Mudiraj మాట్లాడారు.
సవాల్ చేస్తున్నా, దమ్ము ధైర్యం ఉంటే, మీ దగ్గర నిజాయితీ ఉంటే, మీరు ఒక అబ్బగా మగ పుడితే డిబేట్కి నేను సిద్ధం. నేనేది జేఏసీ ప్రెసిడెంట్గా ఎవరితైనా డిబేట్కి సిద్ధంగా ఉన్నాను. ఎవరైనా వచ్చి మాట్లాడండి, చెప్తా. జంగా కృష్ణమూర్తి అనేవాడు స్వార్థపరుడు. జంగా కృష్ణమూర్తి అనేవాడు కులానికి కూడా ద్రోహం చేసినటువంటి వ్యక్తి, బీసీలకు ఇంకా ద్రోహం చేసినటువంటి వ్యక్తి. జంగా కృష్ణమూర్తి తీసుకుంటే అతనికేమో ఎమ్మెల్సీ ఇచ్చి, విప్ ఇచ్చి, తర్వాత బీసీసీఎల్లో అధ్యక్షుడికి ఇయటమే కాకుండా వాళ్ళ అబ్బాయికి ఏమో జడ్పీటీసీ ఇయటం, ఇంకొక అబ్బాయికి ఏమో సర్పంచ్ ఇయటం, ఇంకొక అమ్మాయికి ఏమో గవర్నమెంట్లో ఉద్యోగం వచ్చే విధంగా చేయటం, ఇంకా వాళ్ళ అన్యాయులకి చుట్టాలకి పదవులు ఇస్తే ఇంతకన్నా అంటే దారుణమైన వ్యక్తి అతను అసలు మాట్లాడుతున్నాడు, అతను సిగ్గు శరం లేకుండా మాట్లాడుతున్నాడు. అటువంటి నాయకుడిని ఏ బీసీ సోదరు దగ్గరకు వచ్చినా కూడా మనం తరిమి కొట్టాలి, అసలు మన దగ్గర రానియకుండా చేయాలని కూడా నేను మనస్ఫూర్తిగా విజ్ఞప్తి చేస్తున్నాను. ఎందుకంటే అతను పక్కన తిరిగిన వాళ్ళు నేను కూడా ఉన్నా మేనిఫెస్టోలో, అతను స్టేట్ కమిటీలో నేను కూడా ఉన్నా, అతను మళ్ళీ కోఆర్డినేటర్లో నేను కోఆర్డినేటర్, 3 పదవులు ఉన్నా. ఎప్పుడు కూడా బీసీలకి అతను చేసింది జీరో. స్వార్థపరుడు. అతను వ్యక్తిగత స్వార్థం కోసం, స్వలాభం కోసం మాత్రమే పార్టీ వీడాడు. చివరికి బలిపశువు అయిపోయాడు. ఆ పార్టీలో ఏదో కోరుకున్నాడు, ముందు చెప్పాడు. ఎందుకంటే చంద్రబాబు నయవంచనకు గురైనటువంటి దుర్మార్గుడు ఎవడన్నా ఉన్నాడంటే ఈ జంగా కృష్ణమూర్తి. కాబట్టి జంగా కృష్ణమూర్తి అనేవాడు పార్టీకి ద్రోహం చేశాడు. దాన్ని ప్రజలు గుర్తు చెబుతాడు. అతనికి ఇక రాజకీయ భవిష్యత్తు లేదు నాకు తెలిసి. ఎందుకంటే ఈ పార్టీ అన్ని పదవులు అతనిగా ఉన్నాయి. కాబట్టి ప్రతి ఒక్క సోదరుడు కూడా గమనించాలని కోరుకుంటున్నా.
కుమ్మరి కార్పొరేషన్ చైర్మన్ని. ఈ రోజున పెదకూరపాడు నియోజకవర్గంలో బీసీలకు సంబంధించి ఒక ఆత్మీయ సమావేశానికి అధ్యక్షత వహించిన మన పెదకూరపాడు ఎమ్మెల్యే శంకర్రావు గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్న పెద్దలందరికీ కూడా ముందుగా హృదయపూర్వక నమస్కారాలు, పాత్రికేయులకి నా అభినందనలు. ఈ రోజున యావత్ భారతదేశంలో 29 రాష్ట్రాల్లో కూడా బీసీలు ముఖ్యమంత్రులుగా ఉన్న రాష్ట్రాల్లో కూడా బీసీలకి ఈ రాష్ట్రంలో అంటే జగన్మోహన్ రెడ్డి గారు చేసిన న్యాయం ఏ రాష్ట్ర ముఖ్యమంత్రి చేయలేదంటంలో ఎటువంటి సందేహం లేదు. ఎందుకంటే ఇంతకుముందే అన్న కూడా మాట్లాడాడు, ఈ స్వాతంత్రం వచ్చి 70 సంవత్సరాల చరిత్రలో ఒక నరసరావుపేట నియోజకవర్గాన్ని ఒక బీసీ, అది యాదవ్ కమ్యూనిటీ బీసీ సోదరుడికి ఎంపీ టికెట్ ఇచ్చి, అంటే ఎప్పుడు కూడా ఓసీలకు ఇచ్చే ఎంపీ టికెట్లు అంటే ధనవంతులకు లేకపోతే పారిశ్రామికవేత్తలకు ఎవరికో అగ్రవర్ణాలకు ఇచ్చే ఒక ఎంపీ సీటుని ఒక బీసీ వర్గానికి ఇచ్చారంటే జగన్మోహన్ రెడ్డి గారు ఎంత గొప్ప మనసున్నదో ఆలోచించుకోవాలి. ఒక ఈ నరసరావుపేట నియోజకవర్గమే కాదు, ఇవాళ ఈ రాష్ట్రంలో సంబంధించి దాదాపుగా మొన్న ఎమ్మెల్సీలు ఇచ్చిన దాంట్లో కూడా 18 మంది ఎమ్మెల్సీలో 11 మంది ఎమ్మెల్సీలు బీసీలకు ఇవ్వడం జరిగింది. మీరు గమనించాలి ఖచ్చితంగా. ఆ రోజున జగన్మోహన్ రెడ్డి గారు పాదయాత్రలో ఒకటే మాట అన్నాడు ఏలూరు సభలో, బీసీలు అంటే బ్యాక్వర్డ్ క్లాసులు కాదు, బ్యాక్ బోన్స్ అని ఆ రోజు జగన్మోహన్ రెడ్డి గారు చెప్పాడు. జగన్మోహన్ రెడ్డి గారు ఆ రోజు ఏ విధంగా అయితే చెప్పాడో బీసీలో 139 కులాలని 56 కార్పొరేషన్లు చేయడం జరిగింది. ఇవాళ లోక్సభలో కూడా బీసీ బిల్లు పెట్టి బీసీలకు కూడా రిజర్వేషన్ కల్పించాలని పెట్టిన మొట్టమొదటి పార్టీ ఏదన్నా ఉంటే వైఎస్ఆర్ పార్టీ. మీరు ఇంకోటి కూడా గమనించండి, గతంలో తెలుగుదేశం ప్రభుత్వంలో చంద్రబాబు నాయుడు బీసీలని కులాల పేరు పెట్టి మాట్లాడిన వ్యక్తి ఎవరన్నా ఉన్నారంటే ఒక చంద్రబాబు నాయుడు. నాయబ్రాహ్మణులు తోకలు కత్తిరిస్తామని కానీ, జడ్జీలుగా బీసీలు పనికిరానని చెప్పింది డైరెక్ట్గా సెంట్రల్ గవర్నమెంట్కి లెటర్ రాసింది ఎవరంటే నారా చంద్రబాబు నాయుడు. అంత ఘోరమైన తప్పిదం చేసింది ఎవరంటే బీసీలు మోసం చేసింది చంద్రబాబు నాయుడు. ఆయన కానీ ఆయన క్యాబినెట్లో ఉన్న మంత్రులు కానీ ఎస్సీలుగా ఎవరైనా పుట్టాలనుకుంటారా, కనీసం వాళ్ళ స్థానాలు చేయరు కూడా అని చెప్పి మాట్లాడిన వాళ్ళు ఎవరైనా ఉన్నారంటే తెలుగుదేశం. మీ అందరూ ఖచ్చితంగా గమనించాలి. ఇవాళ కూడా జగన్మోహన్ రెడ్డి గారు అది బీసీ అవ్వచ్చు, ఎస్సీ అవ్వచ్చు, ఎస్టీ అవ్వచ్చు, ఆయన ఎవరిని కోరితే వాళ్ళని రాజ్యసభకు కానీ ఎమ్మెల్యేకి కానీ, ఇవాళ లారీ డ్రైవర్ని ఎమ్మెల్యేగా పంపించాడు. ఒక చిన్న ఎస్సీ కులానికి సంబంధించిన తిరుపతి ఎంపీని ఎంపీకి పంపించాడు. అదేవిధంగా నందిగం సురేష్ని ఏ విధంగా పంపించాడు మీకు తెలుసు. అంటే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ఎస్సీ ఎస్టీ బీసీ అంటే వాళ్ళు బ్యాక్వర్డ్ క్లాసులు కాదు, బ్యాక్ బోన్స్ అని నిరూపించాడు జగన్మోహన్ రెడ్డి గారు. మరి ఇవాళ చంద్రబాబు నాయుడు వాళ్ళు మాట్లాడతారు, మీకు ఇంకోటి మీరు ఖచ్చితంగా గమనించాలి. మనందరికీ జిల్లా గుంటూరు జిల్లా గురించి తెలుసు. గతంలో రాజ్యసభ విషయాలకు వచ్చినప్పుడు పార్టీ పుట్టిన దగ్గర నుంచి తెలుగుదేశం పార్టీలో జేఆర్ పుష్పరాజు తాటికొండ మీ అందరికీ తెలుసు, ఎమ్మెల్యే చేశాడు, మినిస్టర్ చేశాడు. ఆయనకి రాజ్యసభ సీట్ ఇవ్వాల్సిన పరిస్థితి వస్తే చివరికి చంద్రబాబు నాయుడు అనే వ్యక్తి 100 కోట్లకి కర్నూలు జిల్లా సంబంధించి కాంగ్రెస్ పార్టీలో చేరిన ఒక అతనికి సీటు అమ్ముకున్నాడు, మీ అందరికీ తెలుసు. టీజీ వెంకటేష్ అనే వ్యక్తికి 100 కోట్లకి సీటు అమ్ముకున్నాడు, రాజ్యసభ సీటు.
తెలుగుదేశం పుట్టిన దగ్గర నుంచి పుష్పరాజు ఉన్నాడు. మరి ఎవరు సీట్లు అమ్ముకుంటున్నారా ఏందని ఇవాళ మీరు చూస్తూ ఉన్నారు. ఎక్కడో పోవద్దు, ఈ రోజున ఇక్కడ చూడండి, గుంటూరు పార్లమెంట్కి ఒక ఎన్ఆర్ఐని తీసుకొచ్చాడు. ఆయన ఏం మాట్లాడుతున్నాడు చూడు, ఏదైనా డబ్బుతో కొంటాడు. ఆఖరికి ఆయన సీట్ ఇచ్చి మొన్న నామినేట్ చేసిన 10 రోజులకే ప్రెస్ మీట్లో పెట్టి ఒక 10 సంవత్సరాల తర్వాత నన్ను ఎవడేమన్నా అంటే చేయి తీసేస్తానంటున్నాడు. అంటే రాజకీయ నాయకుల్లో వెళ్ళి ఓటు అడుక్కుంటారు కానీ చేతులు తీసేవాళ్ళని, కాళ్ళు తీసేవాళ్ళని ఎవరైనా చూసారా మీరు? మరి అట్లా మాట్లాడుతున్నాడు. గతంలో ఆయన వచ్చాడు గల్లా జయదేవ్, ఆయన మీ ఈ ఇక్కడ కూడా ఎంపీ, ఈ నియోజకవర్గానికి కూడా ఎంపీ కదా. మరి నాకు తెలిసి ఎమ్మెల్యే గారికి తెలుసు ఎన్నిసార్లు వచ్చాడు ఇక్కడికైతే నాకు తెలీదు.
గుంటూరు గుంటూరు.
ఇక్కడ గల్లా జయదేవ్ గారు ఇక్కడ కాదు కాబట్టి గుంటూరు ఎంపీగా చేశాడు. ఇక్కడికి మరి ఏ రోజు కూడా మా గుంటూరుకు సంబంధించి 6-7 నియోజకవర్గాలు ఎప్పుడు కూడా ఏ రోజు రాలా ఎంపీగా. మరి ఈయన కూడా అదే విధంగా ఈరోజు ఎన్ఆర్ఐని తీసుకొని వచ్చి డబ్బులు ఉన్నాయని మాట్లాడుతూ ఉన్నారు. ఇట్లాంటి వాళ్ళు ఎంపీలుగా ఎమ్మెల్యేలుగా తీసుకొచ్చి నుంచో పెడతా ఉన్నారు. ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారు ఒకటే చెప్తా ఉన్నాడు, బీసీలు నాకు బ్యాక్ బోన్స్, వాళ్ళు ఎస్సీ ఎస్టీ మైనార్టీ బీసీలు ఉంటేనే ఈ రోజున ఏ ప్రభుత్వమైనా నిలబడదని వాళ్ళ సంక్షేమ పథకాలు కానీ అభివృద్ధి కార్యక్రమాలు కానీ ఎంతో దూరం కూడా వెళ్ళక్కర్లా. ఈ పెదకూరపాడు నియోజకవర్గం తీసుకోండి. ఇవాళ ఈ పెదకూరపాడు నియోజకవర్గంలో 700 ఎమ్మెల్యే గారి ఆధ్వర్యంలో, శంకర్రావు గారి ఆధ్వర్యంలో 762 కోట్లు ఈ నియోజకవర్గంలో ఖర్చు పెట్టారు. రూపాయి 2 రూపాయలు కాదు, 762 కోట్లు. చరిత్రలో ఈ నియోజకవర్గం పుట్టిన తర్వాత ఏ ఎమ్మెల్యే అయినా సరే ఇక్కడ ఒకళ్ళు 3 సార్లు చేశారు, 2 సార్లు చేశారు. 762 కోట్లు ఖర్చు పెట్టిన ఎమ్మెల్యే ఎవరన్నా ఉన్నా అంటే ఇవాళ ఈ రోజున జగన్మోహన్ రెడ్డి గారి ఆధ్వర్యంలో ఈ ఎమ్మెల్యే గారు చెప్పాలి. ఇవాళ సంక్షేమ పథకాల్లో కూడా దాదాపుగా 3,73,000 మంది లబ్ధిదారులు ఇవాళ దాదాపు 1482 కోట్లు ఈ నియోజకవర్గంలో తీసుకున్నారు సంక్షేమ పథకాలు. ఇంతకన్నా ఏమన్నా సంక్షేమం ఉంటుందా? అటు బీసీలకు కానీ, ఎస్సీలకు కానీ, ఎస్టీలకు కానీ, అదేవిధంగా అగ్రవర్ణాల్లో ఉన్న నిరుపేద కుటుంబాలకి ఈ రోజున అదే ఎంత అండగా ఇటు రాష్ట్రం మొత్తానికి కూడా జగన్మోహన్ రెడ్డి గారు ఏ విధంగా అండగా అయితే ఉంటున్నాడో అదేవిధంగా ఈ రోజున ఈ నియోజకవర్గం ఎమ్మెల్యే గారు శంకర్రావు గారు ఆ విధంగా అండగా ఉంటున్నారు. నేను ఒకటే అందరికీ ఇక్కడ చెప్తా ఉన్నా, ఇంకెంతో ఎక్కడో కూడా కాదు, మా కమ్యూనిటీకి సంబంధించి శాలివాహన కమ్యూనిటీకి సంబంధించి కూడా చెప్తా ఉన్నా, రాష్ట్రంలో ఉన్న వాళ్ళకి కానీ ఈ పెదకూరపాడు నియోజకవర్గంలో ఉన్న శాలివాహన కుమ్మరులందరికీ కూడా రాష్ట్రంలో ఈ రోజున 6,25,000 మంది లబ్ధిదారులు మా కుమ్మరులు 1680 కోట్లు డబ్బులు ఈ రోజున సంక్షేమ పథకాల ద్వారా తీసుకున్నారు. ఇవాళ కవయిత్రి ఆతుకూరి మొల్లమాంబ.
బీసీ వెల్ఫేర్ జేఏసీ స్టేట్ ప్రెసిడెంట్గా ఉన్నాను. ముఖ్యంగా బీసీ వెల్ఫేర్ జేఏసీ అంటే బీసీలందరినీ ఐక్యం చేసి బీసీలకు మంచి జరిగే విధంగా, బీసీలకి ప్రభుత్వ పథకాలన్నీ సక్రమంగా అందించే విధంగా చేయటం. ముఖ్యంగా మా మెయిన్ గోల్ ఏంటంటే చట్టసభల్లో బీసీ బిల్లు ఎవరైతే పెడతారో వాళ్ళకి సపోర్ట్ చేయాలనే మెయిన్ లక్ష్యంతో జేఏసీ పనిచేస్తుంది. ఇప్పటి వరకు మరి ఏ రాజకీయ పార్టీ ముందుకొచ్చి దానికి సుముఖంగా లేదు. కేవలం వైఎస్ఆర్ పార్టీ మాత్రమే జగన్మోహన్ రెడ్డి గారు ఒక ప్రైవేటు బిల్లు పెట్టి చట్టసభల్లో బీసీలకి రిజర్వేషన్ పెట్టాలని ఆయన స్పష్టంగా రాజ్యసభలో కానీ వీటిలో కూడా ప్రవేశపెట్టే విధంగా ఒక విధానపరమైన నిర్ణయం తీసుకున్నారు. అప్పటి నుంచి కూడా మేము వైఎస్ఆర్ పార్టీకి పూర్తి సంపూర్ణ మద్దతు తెలియజేస్తున్నాం. ఇప్పుడు పరిస్థితి తీసుకుంటే ఏ రాజకీయ పార్టీ కూడా చేయనటువంటి విధంగా బీసీలకి ఇప్పటి వరకు వైఎస్ఆర్ గవర్నమెంట్, వైఎస్ రాజశేఖర రెడ్డి గారి గవర్నమెంట్లో ఫీజు రీయింబర్స్మెంట్ కానివ్వండి, మరి హెల్త్ పాలసీలు కానివ్వండి, ఎన్నో సంక్షేమ పథకాలు బీసీలకు అందించారు. దానికన్నా మెరుగ్గా వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు పరిపాలనలో బీసీలకు ఎంతో పరిపాలనా విధంగా బీసీలందరికీ లబ్ధి లభించే విధంగా పథకాలు ప్రవేశపెట్టారు. దాని నేపథ్యంలోనే రాజకీయంగా తీసుకుంటే 48 సీట్లు బీసీలు కేటాయించడం జరిగింది. అంతేకాకుండా రాజ్యసభలో 5గురికి బీసీలని కేటాయించడం జరిగింది. కార్పొరేషన్లో తీసుకుంటే మరి 56 బీసీలకి కార్పొరేషన్లు ఏర్పాటు చేయడమే కాకుండా కులాలకి మరి 13, ఒక్కొక్క కార్పొరేషన్కి 13 మంది డైరెక్టర్లు ఇవ్వటం, ఈ విధంగా బీసీల్లో నాయకత్వ పటిమను తీసుకొచ్చినటువంటి ఏకైక నాయకుడు జగన్మోహన్ రెడ్డి గారు. అంతేకాకుండా మరి వీటిలో కూడా మన ఎమ్మెల్సీల్లో కూడా 18 పైగా ఎమ్మెల్సీలు బీసీలు కేటాయించారు. అంతేకాకుండా ఆయన ఎన్నో సంక్షేమ పథకాలు చేశారు. అటువంటి నాయకుడికి బీసీలు పూర్తి రానున్న ఎన్నికల్లో సంపూర్ణ మద్దతు తెలియజేయాలని మేమైతే స్పష్టంగా తెలియజేస్తున్నాం. కొంతమంది అయితే చూస్తున్నాం, బీసీ నాయకులు ఎలక్షన్లు వస్తే ఎలక్షన్ల కోసమే కొన్ని సంఘాలు పనిచేస్తుంటాయి, ఎలక్షన్ల కోసమే కొన్ని కుల సంఘాలు పుట్టుకొస్తుంటాయి. వాళ్ళందరూ కూడా ఒకటే చెప్తున్నా, మీరు జాతికి ద్రోహం చేయబాకండి. మీ మనస్సాక్షిగా బీసీలకి కులాలకి ఏ పార్టీ ఎక్కువగా మరి మేలు చేస్తుందో, ఇప్పటి వరకు ఈ కులాలకి ఏ విధమైనటువంటి ఆదరాబాదలు చూపిస్తుందో అటువంటి కులాలకి మరి అందరూ కూడా ముందుకు వచ్చి మనం ఆ పార్టీకి సపోర్ట్ చేయాల్సిన అవసరం ఉంది. అట్లాగే జగన్మోహన్ రెడ్డి గారు ఈ మధ్య చూస్తే ఓసీల సీట్లు కూడా పక్కన పెట్టి బీసీలను కేటాయించడం జరిగింది. ఆ సీట్లు అంటే బీసీల మీద ఆయనకు ఉన్నటువంటి ప్రేమాభిమానాలు మనందరికీ తెలుస్తుంది. కాబట్టి బీసీలు ఇంతగా అభిమానించేటటువంటి నాయకుడు మనం గతంలో ఎన్నడూ చూడాల. రానున్న ఎన్నికల్లో అయితే ఈ బడుగు బలహీన వర్గాలు పార్టీ ఏదైనా ఉందంటే అది వైఎస్ఆర్ పార్టీ మాత్రమే. ఇప్పుడు 3 పార్టీల కలయిక అది అపవిత్రమైన కూటమిగా మనం భావించవచ్చు. తెలుగుదేశం, bjp మరి janasena. వాళ్ళకి అసలు బీసీల మీద చిత్తశుద్ధి లేదు. అసలు బీసీల మీద వాళ్ళ స్పష్టమైన విధానం ఏదైనా తెలియజేశారా? అసలు ఆ 3 పార్టీలు కలిపి కూడా కనీసం 30 సీట్లు ఇవ్వాలి. మరి వాళ్ళ విధానం ఏంది అక్కడే తెలుస్తుంది. కేవలం ఓటు బ్యాంక్ రాజకీయాల కోసమే ఈ పార్టీలు పనిచేస్తున్నాయి. కాబట్టి ప్రతి ఒక్క బీసీ సోదరుడు కూడా మనకు జరిగినటువంటి మేలుకు మనకి అన్ని రంగాల్లో కూడా జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం మనకి ఎంతో లబ్ధి జరిగే విధంగా బీసీలందరి యొక్క కులాల వాళ్ళ జీవిత విధానంలో మార్పులు వచ్చినాయి. సంచార జాతులు తీసుకోండి, చిన్న చిన్న కులాల్లో తీసుకున్నా కూడా గతంలో ఎన్నడూ లేని విధంగా బ్రహ్మాండమైన అమ్మఒడి కార్యక్రమం అంటే ఎక్కువ బీసీలకే ఉపయోగపడుతుంది. అట్లాగే విద్య రంగం, విద్య వైద్య రంగాలు తీసుకున్నా కూడా బీసీలందరూ కూడా ఎక్కువగా చదువుకొని ప్రయోజకులు అయ్యారంటే అది ఒక జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వంలో మాత్రమే సాధ్యపడింది. కాబట్టి మనం రుణం తీర్చుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉంది. అదే నేపథ్యంలో తీసుకుంటే మరి పల్నాడు చరిత్రలో ఇప్పటి వరకు కూడా బీసీలకి ఒక పార్లమెంటు అభ్యర్థిగా సీటు కేటాయించిన పార్టీలు స్వాతంత్రం వచ్చిన దగ్గర నుంచి ఇప్పటి వరకు లేవు. మొదటిసారిగా ఒక డైనమిక్ లీడర్, ఒక నిజాయితీ పరుడు, ఒక నిబద్ధతతో పార్టీ కోసమే అహర్నిశలు పనిచేసేటటువంటి మరి నాయకుడైనటువంటి డాక్టర్ అనిల్ కుమార్ యాదవ్ గారిని పార్లమెంట్ అభ్యర్థిగా కేటాయించడం అంటే అది కేవలం బీసీలకు ఇచ్చిన గౌరవంగా జగన్మోహన్ రెడ్డి గారు మేము భావిస్తూ ఉన్నాం. కాదు కూడా మనందరం కూడా పార్టీలన్నీ వదిలేసి మనం జగన్మోహన్ రెడ్డి గారిని మనం గెలిపించుకోవాల్సిన అవసరం ఉంది. ఆయన్ని మళ్ళీ రెండోసారి కూడా ముఖ్యమంత్రిగా చూడాలి. ఆ నేపథ్యంలో చేయాలంటే మరి అనిల్ కుమార్ గారిని మనం గెలిపించుకోవాలి. అట్లాగే 7 నియోజకవర్గాల్లో కూడా ఈ పార్లమెంట్లో ఉన్న 7 నియోజకవర్గాలు మనం గెలిపించుకోవాలి. అట్లాగే ఇక్కడ తీసుకున్నట్టయితే మరి ఈ ప్రాంతంలో మనకి నంబూరు శంకర్రావు గారు, వారికి మంచి పేరుంది. నిజంగా ఈ ప్రాంతంలో బీసీల అండదండలతోనే బీసీల అత్యధికులు 90% ఓటు వేయబట్టే మరి నంబూరు శంకర్రావు గారు వారి ఎమ్మెల్యే గెలుపొందారు. ఈసారి ఇంకా ఎక్కువ మెజార్టీ వచ్చే విధంగా, ఎందుకంటే ఆయన ఎక్కడ చూసినా మంచి వ్యక్తి, చాలా ఉన్నతమైన భావాలతో బీసీలను అర్థం చేసుకొని బీసీల అభివృద్ధి కోసం చాలా అహర్నిశలు పనిచేసేటటువంటి నిజమైన బీసీ వాదిగా మన ఎమ్మెల్యే గారు ఉన్నారు. కాబట్టి వారికి అత్యధిక మెజార్టీతో బీసీలందరం కూడా, ఎందుకంటే కొంతమంది వస్తారు స్వార్థపరులు, స్వార్థ రాజకీయాల కోసం, వాళ్ళని మనం దూరంగా పెట్టి గెలిపించుకోవాల్సిన అవసరం ఎంతైనా ఉందని కూడా మీ అందరు బీసీ సంఘాలకి మరి కుల సంఘాలందరికీ కూడా నేను విజ్ఞప్తి చేస్తున్నాను.